కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. వాస్తవం ఏమంటే మీరు గలాట చేసుకున్నారా? చేసుకుంటున్నారు కదా. ఇదే పోలూరి వెంకటేశ్వరరెడ్డిని, ఇదే శేక్షాల సోదరుని ఇక్కడ పుట్టకాడ తన్నేది వాస్తవం కాదా? మెట్ల కింద పడేది వాస్తవం కాదా? మీరు వాళ్ళకు ఆయన కోసం తినేది వాస్తవం కాదా? అదే యూరియా గురించి ఒక బీసీ నాయకునితో వాదాడ చేసుకొని అదే మిమ్మల్ని వాళ్ళ నాలుగు రేటు కొట్టేది వాస్తవం కాదా? మళ్ళీ మీరు వచ్చి ఆడ భీమేశ్వరుడు ఇంటి ఆఫీస్లో మీరు కొట్టేది వాస్తవం కాదా? అంటే మా నాయకుడు చెప్పింది అవాస్తవం. అంటే మీరు మీరు కొట్లాడుకోవచ్చు, చేసుకోవచ్చు. ప్రజలకు న్యాయం జరగాల. ఏ న్యాయం జరగాల? మీకు సిద్ధశుద్ధి ఉంటే ప్రజలకు యూరియా సక్రమంగా సరఫరా చేయండి. మీకు సిద్ధశుద్ధి ఉంటే ఎంఎస్ఎంఈ ఇదే లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి ఉండి మంగళగిరికి తరలించుకున్నాడు. బెంచర్ తాండి, బెంచర్ తెచ్చి మీరు విద్యార్థులకు సహకరించండి. మీకు సిద్ధశుద్ధి ఉంటే ఐటీఐ కాలేజ్ తయారైంది. మీరు మొత్తం వాళ్ళకేమో విద్యార్థులకు ఏమేమి సదుపాయం కావాలనో టేబుల్ కానుంచి కరెంటు కానుంచి ఏమైనా సింపుల్గా అంటే 5% మాత్రమే ఇవన్నీ తెచ్చి ఆ విద్యార్థులను ఈడ శేషారెడ్డి స్కూల్లో ఉండే విద్యార్థులను వాడు తరలించి మీరు చేయండి, డెవలప్ చేయండి. మేము చెప్పుకుంటున్నాం ఈరోజు బలంగా మేము చెప్పుకుంటున్నాం. ఎందుకు చెప్పుకుంటామంటే మా మినిస్టర్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఒక స్కూల్ కానీ, ఒక విద్య కానీ, ఒక వైద్యం కానీ పేద బలహీన వర్గాలకు చేయాలని చిత్తశుద్ధితో ఆయన 5 సంవత్సరాలు పరిపాలించారు. 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పోయింది, 3 సంవత్సరాలు మీరు ఏం చేస్తారో మీరు దమ్ముంటే, నాయకులు దమ్ముంటే చెప్పండి. అంతేగాని మీకు ఏం తెలుసు, మీరు విజయవాడ పోయినది ఏం తెలుసు, నీకు ఏం తెలుసు, మీరు కొట్టుకునేది వాస్తవం కాదు చెప్పండి. ఫస్ట్ మీరు కొట్టుకునేది వాస్తవం కాదు, పక్కన పెట్టు, వాస్తవమా కాదా? కీర్తి శేషులు వెంకటేశ్వర రెడ్డిని, శేక్షాల సోదరుని గుండెల మీద తన్నేది వాస్తవం కదా? ప్రత్యక్ష సాక్షి నేనే. ఆ రోడ్లో ఆ రోజు అట్లా పోతుంటే నేను చూసిన ప్రత్యక్ష సాక్షిని. తన్నేది వాస్తవం కదా? మీరు ఆయన ఎమ్మడబడి తినేది వాస్తవమే కదా? కానీ ఏదో ఏదో విధాలుగా కొట్లాడుకుంటారు పోతుంటారు, కామన్ అది. కానీ మా మినిస్టర్ ఏం చేసినాడు, ఆయన విజయవాడ పోయి మీరు చూసినావా చేసినాడు, మేము చూసినా మేము ఎమ్మడి వస్తామా ఏమన్నా? ఇదే పద్ధతే. మీరు ప్రభుత్వం ఉంది, ప్రజలకు ఏం చేయాలా, ప్రజలకు ఏం కావాలని ఆలోచించండి, తప్పు కాదు. ప్రజలకు చేయండి, న్యాయం చేయండి.
ఏ పథకాలు అయితే అమలు చేస్తున్నారో ఆ పథకాలు అమలు చేయించండి. ఒక పేద మహిళలకు 1500 ఇచ్చాను ఇవ్వండి, తప్పేం కాదు. మేము ఇచ్చినాం, ఆశ ఇచ్చినాం. ఒక రైతుకు ఇన్సూరెన్స్ కట్టినాం, రైతుకు తెలియకుండా క్రాప్ లోన్ తీసుకుంటే ఇన్సూరెన్స్ కట్టినాం, 0 వడ్డీ ఇచ్చినాం. ఇలాంటి మంచి ప్రజలకు చేయాలా, అధిష్టానానికి చెప్పాలా. అదే కాకుండా ఊరికే వ్యక్తిగతంగా విమర్శించుకొని వ్యక్తిగతంగా మాట్లాడుకునేది తప్పు కాదు. మీరు కొట్లాడుకునేది వాస్తవం కాదు చెప్పండి ఫస్ట్. కొట్లాడుకునేది వాస్తవం కదా, కొట్లాడుకున్నారు కదా, వాస్తవం అది. కాకపోతే స్కూళ్ళు విద్య నేను తెరిపించండి, చేయాలా. చేయకుండా ఏదేదో మాట్లాడుకొని రాజకీయ బలాల కోసము ఏదేదో మాట్లాడుకుని తప్పు కాదు. కాబట్టి జనాలకు ఏం చేయాలని నాయకులు చిత్తశుద్ధితో మాట్లాడుకొని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.